మాజీ ఎంపీ, మాజీ రాజకీయ నాయకుడు అయిన విజయసాయిరెడ్డి గత కొన్ని రోజులుగా ఉన్న సైలెంట్ని బద్దలు కొట్టారు. సుదీర్ఘమైన ట్వీట్తో ఆయన వైసీపీకి గట్టి కౌంటర్ ఇచ్చారు. నన్ను అనవసరంగా కెలుకుతున్నారు, జగన్ కోటరీకి ఇది అలవాటైంది అని ఫైర్ అయ్యారు. నన్ను కెలికి జగన్కి నష్టం చేయాలని చూస్తున్నారు అని ఘాటు వ్యాఖ్యలే చేశారు విజయసాయిరెడ్డి. తాను పొలిటికల్గా ఫ్రీ బర్డ్ అని ఆయన చెప్పుకొచ్చారు. తాను ఘట్టమనేని ఆదిశేషగిరిరావు ఇంటికి వెళ్లిన మాట వాస్తవమే అని ఆయన కుండబద్దలు కొట్టారు. అయితే తప్పేంటి అన్నట్లుగా మాట్లాడారు విజయసాయిరెడ్డి. తనకు కృష్ణ కుటుంబంతో 2 దశాబ్దాలకు పైగా అనుబంధం ఉందని ఆయన అన్నారు. ఆ పరిచయంతోనే తాను అక్కడికి వెళ్లాను అని కూడా, ఆ సమయానికి TDP నేత టీడీ జనార్దన్ కూడా వచ్చారని, అదంతా కాకతాళీయం తప్పించి మరేమీ లేదని ఆయన అన్నారు. ఏ రకమైన చర్చలు అక్కడ జరగలేదని విజయసాయిరెడ్డి స్పష్టం చేశారు. అయినా Liquor Scam లేదని ఒకవైపు జగన్ చెప్తుంటే, ఆయన కోటరి మాత్రం లేని Liquor Scam కోసం నేను TDP వారితో కూర్చొని చర్చలు జరుపుతాను అని ఆరోపణలు చేయడమే విడ్డూరంగా ఉందని అన్నారు. తాను ఈ జన్మలో TDP లో చేరేది లేదని ఎప్పుడో చెప్పానని కూడా ఆయన అన్నారు. అయినా తాను TDP లో చేరాలి అనుకుంటే చంద్రబాబునో లోకేష్నో కలుస్తాను, కానీ వేరే వ్యక్తులతో ఎందుకు భేటీ అవుతాను అని ఆయన ప్రశ్నించారు. తాను రాజకీయాలను వదిలేసిన వ్యక్తిని అని కూడా తాను ఎవరితో భేటీ అయితే ఎందుకు నొప్పి అని జగన్ కోటరీని ప్రశ్నించారు. అనవసరంగా తనను కెలికి జగన్కి నష్టం తేవాలనే కోటరీ అనుకుంటోందని ఆయన అన్నారు. తాను చేయని తప్పులకు నెత్తిన వేసుకుని 21 కేసులకు 2011లో జైలుకు వెళ్లాను అని ఆయన చెప్పారు. ఇప్పుడు కూడా జగన్ మీరు లిక్కర్ స్కాములు నెత్తిన వేసుకోవాలని చెబితే తాను ఒప్పుకునేవాడినేమో అని అన్నారు. కానీ జగన్ కోటరీ కోసం కేసులను తాను ఎందుకు భరించాలని ఆయన ప్రశ్నించారు. గత 4 ఏళ్లుగా తనను వైసీపీలో అవమానించిన కోటరీ ఇంకా తనను వేధిస్తోందని అన్నారు. కోటరీ మాటలనే జగన్ నమ్ముతున్నారని ఆయన విమర్శించారు. కోటరీ చెప్పినది విని జగన్ తనను పక్కన పెట్టారని కూడా ఆయన అన్నారు. జగన్ కోటరీకి రాజకీయంగా ఎలాంటి అనుబంధం లేదని, వారి అనాలోచిత చర్యల వల్లనే జగన్కి నష్టం చేకూర్చాలని భావిస్తున్నారు అని ఆయన విమర్శించారు. తనను ఇరిటేట్ చేసి కెలికితే జగన్కే నష్టమని ఆయన స్పష్టంగా చెప్పారు. అయినా కోటరీ కెలుకుతోంది అంటే ఎలా అని ఆయన అన్నారు. తాను సైలెంట్గా ఉండడం నచ్చడం లేదు వారికి అని ఆయన మండిపడ్డారు.
మొత్తం మీద చూస్తే తనను కెలకద్దు అని విజయసాయిరెడ్డి హెచ్చరిస్తున్నట్లుగానే ఉంది. తనను కెలకడం వల్ల కోటరీకి పోయేది ఏమీ లేదని, జగన్కే నష్టమని అన్నారు. ఇక తాను 3 తరాలుగా వైఎస్ఆర్ కుటుంబానికి సన్నిహితున్నని చెప్పుకొచ్చారు. ఆయన తాజాగా చేసిన సుదీర్ఘ ట్వీట్లో సైతం జగన్కి నష్టం కలిగించాలని చూస్తున్నారు అని అంటున్నారు. జగన్ మీదనే ఆయన ఒకంత సాఫ్ట్ కార్నర్ని చూపిస్తున్నారు అని అంటున్నారు. మరి కోటరీ వర్సెస్ విజయసాయిరెడ్డిగా మారి ఆయన పార్టీ నుంచి దూరంగా ఉన్న ఈ వ్యవహారంలో అధినాయకత్వం జోక్యం చేసుకుని కోటరీని కంట్రోల్లో పెట్టి సాయిరెడ్డి గురించి ఏమీ అనకుండా చూస్తుందా, లేక కెలికి తనకే నష్టం తెచ్చుకుంటుందా అన్నది వెయిట్ చేసి చూడాలి.